దేశవ్యాప్తంగా ఈరోజు మహిళా దినోత్సవం సందర్భంగా చాలా చోట్ల సభలు, సమావేశాలు నిర్వహించి వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేసి పలువురు నారీమణులను సన్మానించారు. అయితే దేశంలోనే మొట్టమొదటిసారిగా ఒకే చోట పురుష, మహిళా స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలను రాజమహేంద్రవరం స్వాతంత్ర సమరయోధుల పార్కులో ఏర్పాటు చేశారు. అయితే మహిళా స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇటీవల మందుబాబులు మద్యం సేవించి జల్సాలు చేస్తున్నారు. విగ్రహాల చెంతనే మద్యం బాటిల్ దర్శనమిస్తున్నాయి. ఇదా మహిళా స్వతంత్ర సమరయోధులకు మనం ఇచ్చే నివాళి అంటూ పలువురు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఇటీవల స్వతంత్ర సమరయోధుల పార్కులో మరింత పర్యవేక్షణ చేపట్టాలని పలువురు కోరుతున్నారు. ఇక్కడ పార్కు పరిసరాల్లో మందుబాబులు తాగేసి ఈ విగ్రహాలపైకి బాటిల్ విసరడంపై పలువురు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. విగ్రహాలు కూడా అక్కడక్కడ పెచ్చులూడుతున్న ఘటనలు కూడా మనం చూడవచ్చు. ఎందుకంటే ఇవి ఎప్పుడో ఏర్పాటు చేశారు. వాటికి సరైన పర్యవేక్షణ, నిఘా కొరవడింది. ఈ పార్కును గౌరవించాల్సిన అవసరం మనకెంతైనా ఉందని, మున్సిపల్ కార్పొరేషన్ వారి నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపెడుతుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.